Hero Vishal ఒక్కసారిగా ఒక ఈవెంట్లో కనిపించి తన ఫ్యాన్స్కి షాక్ అయితే ఇచ్చాడు. అయితే వివరాలకు వెళ్తే తను మదగజరాజు సినిమా ఈవెంట్కి వచ్చి ఇంకా వణికిపోతూ మాట్లాడుతూ ఉంటాడు. చూడడానికి చాలా డీహైడ్రేట్గా అలాగే వణికిపోతూ చాలా నీరసంగా కనిపించడంతో ఫ్యాన్స్ అందరూ అసలు విశాల్కి ఏమైందా అంటూ వాపోతారు. తమిళ తమిళ ఫ్యాన్స్ అయితే కన్నీరు కూడా పెట్టుకుంటారు. అయితే దీనికి స్పందిస్తూ విశాల్కి ట్రీట్మెంట్ చేసిన అపోలో హాస్పిటల్ వాళ్ళైతే రియాక్ట్ అవుతారు. విశాల్కి ఏమీ కాలేదు, జస్ట్ తనకి వైరల్ ఫీవర్ వచ్చింది, కొంచెం రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు, మీరెంత టెన్షన్ పడకండి అంటూ అపోలో హాస్పిటల్ టీం అయితే స్టేట్మెంట్ ఇస్తుంది. అది విన్న విశాల్ ఫ్యాన్స్ అయితే ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఏదేమైనా సరే పన్నెండు సంవత్సరాల తర్వాత విశాల్ ఒక సినిమా అయితే చేస్తున్నాడు. ఆ సినిమా ఏ మదగజరాజు. దాని దాంట్లో భాగంగానే ఆ ఈవెంట్కి వచ్చి మాట్లాడదామని విశాల్ అయితే మాట్లాడుతూ చేయమనడంతో ఫ్యాన్స్ అయితే చూసి షాక్ అవుతారు. ఇక ఇది హెల్త్ బాగాలేకపోవడం వల్ల దీన్ని క్యాన్సిల్ చేయడం ఇష్టం లేని విశాల్ అయితే ఎలాగైనా సరే కష్టపడుతూ ఈవెంట్కి వచ్చి మాట్లాడడం జరిగింది. ఏదేమైనా సరే విశాల్ త్వరగా కోలుకొని మళ్ళీ మునుపటి రోజుల్లాగే ఉండాలని ఫ్యాన్స్ అందరూ కోరుకుంటున్నారు. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.